సీఎం రిలీఫ్ ఫండ్ మాకు అందినందుకు చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను. చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. హాయ్ అండి, నా పేరు పద్మజ. నేను ఇక్కడ చీపురుపల్లి నియోజకవర్గంలోని ఉంటున్నాను. నాకు హెల్త్ బాగోలేదు. బాగోకపోతే నేను హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చాలా సివియర్ అని చెప్పారు. అప్పటికి మా దగ్గర ఏ అమౌంట్ లేదు. మాది చాలా పూర్ ఫ్యామిలీ. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేయకపోతే నువ్వు చాలా అంటే నువ్వు బ్రతకడం కష్టం అని కూడా చెప్పారు. నాకు రైట్ లెగ్ రావడం చాలా కష్టం అయిపోయింది. నడుస్తూ ఉంటే పెయిన్, విపరీతమైన పెయిన్. మనకి చిన్న చిన్న నర్వస్ ఉంటాయి, ఆ నర్వస్లోనేమో యూరిన్కి మోషన్కి మధ్యలో ఒక ట్రాక్ ఉంటుంది. ఆ ట్రాక్లో రెండు ఇవి కలిసి ఉన్నాయి. దానికి ఆపరేషన్ కంపల్సరీగా చెయ్యాలి, చేయకపోతే అన్నీ బంద్ అయిపోతాయమ్మా, నువ్వు బ్రతకడం కష్టం అని చెప్పారు. దానికోసమే ఈ ఆపరేషన్ టూ ల్యాక్స్ అయ్యింది. టూ ల్యాక్స్ అయిన తర్వాత నేను ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాక అంటే మనకి సీఎం రిలీఫ్ ఫండ్ ఫండ్ ఉంది కదా, దానికి అప్లై చేద్దాం అని అన్నారు. అంటే నేను అది ఎలా ఉంటుందో ఏంటో ఫస్ట్ భయం వేసింది. అంటే అన్నిటికీ తిరగాలేమో. అమ్మ అలాగేం తిరగవసరం లేదు, అన్నీ మేమే చూసుకుంటాం, ఏం నువ్వేం చేయవసరం లేదు, నీ మెడికల్ బిల్స్ ఉన్నాయి కదా అవి ఇవ్వు అన్నారు. ఆ మెడికల్ బిల్స్ ఎలా ఉన్నాయో అవి తీసుకుని వచ్చాను. వాళ్ళ చేతిలో పెట్టితే వాళ్ళే అన్నీ చూసుకున్నారు. అమ్మ నువ్వు రిలీఫ్ ఫండ్ వస్తుంది, దానికి ఎలిజిబుల్ అయ్యావు, నీకు రేపో ఎల్లుండో చెక్ వస్తుందమ్మా అని చెప్పారు సడన్గా. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంత రెండు లక్షలు ఖర్చు అయింది, అందులో మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు పంపిస్తున్నారంటే మనల్ని పరామర్శిస్తున్నారు అనే ఒక అతనికి చెప్పలేనంత ఆనందం అనిపించింది. అతనికి మనము కూడా ఒక కుటుంబ సభ్యులమేనా అనేసి. చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే నా కోసం ఇంత హెల్ప్ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞత అతనికి తెలియజేస్తున్నాను.